సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
breaking news చూస్తున్నాం. తెలంగాణలో AP CM Chandrababu కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ గడ్డపై ఏపీకి పునర్వైభవం వస్తుందని అన్నారు. ఇక తెలంగాణలో అధికారాన్ని దూరమై 20 ఏళ్లవుతుందని, అయినా ఇక్కడ కార్యకర్తల ఉత్సాహం తగ్గలేదు అని అన్నారు. ఇక తెలుగు రాష్ట్రాలు నాకు రెండు కళ్ళు అని Chandrababu నాయుడు చెప్పుకొచ్చారు. తెలుగు జాతి ఉన్నంత వరకు పసుపు జెండా ఎగురుతుందని అని babu అన్నారు. తెలంగాణ గడ్డపై తెలుగుదేశం పార్టీకి పునర్వైభవం వస్తుందని AP CM Chandrababu అన్నారు. తెలంగాణలో tdp అధికారానికి దూరమై 20 ఏళ్లు గడిచినా పార్టీ కార్యకర్తల ఉత్సాహం తగ్గకపోగా రోజురోజుకు పెరుగుతోందని చెప్పారు. తెలుగు రాష్ట్రాలు తనకు రెండు కళ్ళు అని Chandrababu మరోసారి ఉద్ఘాటించారు. నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారి హైదరాబాద్ వచ్చిన Chandrababu ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కు వెళ్లారు. AP CM Chandrababu ను tdp తెలంగాణ నేతలు ఘనంగా సన్మానించారు. అనంతరం tdp నేతలు, కార్యకర్తలు, అభిమానులను ఉద్దేశించి Chandrababu కీలక వ్యాఖ్యలు చేశారు. తెలుగుదేశం పార్టీని యుగ పురుషుడు ఎన్టీఆర్ ఇదే గడ్డపై ఇక్కడే ఎమ్మెల్యే కాలనీలో ప్రారంభించారని గుర్తు చేశారు. తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని చాటి చెప్పేందుకు tdp పుట్టుకొచ్చిందని, ప్రపంచంలో తెలుగు జాతి ఉన్నంతకాలం తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతుందని అన్నారు. తెలుగు జాతికి గౌరవం తీసుకొచ్చిన వ్యక్తి ఎన్టీఆర్. తెలుగు వాళ్లను మదరాసి అని పిలుస్తుంటే కాదు, తెలుగు జాతి అనేది ఒకటుందని ప్రపంచానికి చాటి చెప్పిన మహానీయుడు ఎన్టీఆర్ అని Chandrababu కొనియాడారు. కరణం, మునసబ్, పటేల్ పట్వారీ వ్యవస్థతో తెలంగాణ ప్రాంత ప్రజలు పడుతున్న కష్టాలను ఎన్టీఆర్ తొలగించారని గుర్తు చేశారు. ఇక రాష్ట్ర విభజన సమయంలో రెండు రాష్ట్రాలు సమాంతరంగా అభివృద్ధి చెందాలని, ఏ ప్రాంతం వైపు మొగ్గ చూపబోనని తాను చెప్పానన్నారు. రెండు ప్రాంతాల ప్రయోజనాల కోసం ఆలోచించి పనిచేసే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పారు. తెలుగు జాతి ఐకమత్యంతో ఉండాలని కోరుకుంటా, కలిసిమెలిసి ఉండాలని నా చివరి రక్తపు బొట్టు వరకు ఆలోచిస్తానని Chandrababu అన్నారు.
తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీ ఉండాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. తెలుగు వారి ప్రయోజనాల కోసం తెలుగుదేశం పార్టీ ఉండాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. తెలంగాణ గడ్డ పైన పుట్టిన పార్టీ ఉండాలా లేదా అని అడుగుతున్నా. తప్పకుండా ఇక్కడ పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలు ఉన్నారు. తొందరలోనే పార్టీని రీస్ట్రక్చరింగ్ చేస్తాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.